యేసుక్రీస్తు ప్రత్యక్షత మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో కర్నూలు సమీప గ్రామంలో సువార్త స్వస్థత కూడికలు నిర్వహిస్తున్నట్లు పాస్టర్ రాజేష్ తెలిపారు. సువార్త స్వస్థత కూడికలకు సంబంధించిన గోడపత్రులను కోల్స్ కళాశాల ఆవరణలో పాస్టర్ రాజేష్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలు సమీపంలోని బస్తిపాడు గ్రామంలో ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో, జి సింగవరం గ్రామంలో ముప్పై, ముప్పై ఒకటవ తేదీల్లో సువార్త స్వస్థత సభలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా పెద్దపాడు సమీపంలోని రాజీవ్ గృహకల్ప సముదాయంలో ఫిబ్రవరి నెల నాలుగు, ఐదు తేదీల్లో, పెద్దపాడు గ్రామంలో ఆరు, ఏడు తేదీల్లో సువార్త స్వస్థత కూడికలు నిర్వహిస్తున్నామని, వీటిని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కూడికలకు యేసుక్రీస్తు ప్రత్యక్షత మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రెవరెండ్ డిటి క్రిస్టఫర్ వాక్యోపదేశం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో pastor Rajesh, Jesus soldiers ministries అధ్యక్షుడు రవికుమార్, వెంకటేష్, లాజరస్ తదితరులు పాల్గొన్నారు.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు ప్రత్యక్షత ప్రార్థన మందిరం వ్యవస్థాపకులు మరి కర్నూలు ప్రాంతంలో బి తాండ్రపాడు ప్రాంతంలో మరి బహుబలంగా దేవుని చేత వాడబడుతున్నటువంటి దైవజనులు మరి ఉన్నారు. మరి వారు బి తాండ్రపాడులో అలాగే బేతంచెర్ల ప్రాంతంలో మరి బ్రాంచెస్ ఏర్పాటు చేసి చక్కగా దేవుని కొరకు వాడబడుతున్నారు. అలాగే యేసుక్రీస్తు సువార్త సభలు మరి అనేక చోట్ల అనేక ప్రాంతాలలో మారుమూల గ్రామాలలో ఏర్పాటు చేసి మరి దేవుని వైపు అనేకులను బలపరచడము, రక్షణ లేని వారికి రక్షణ కలిగించడము, నెమ్మది లేని వారికి నెమ్మది కలిగించేటువంటి దైవికమైనటువంటి మాటలు ఎన్నో బోధించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సమయంలో మరి అక్కడక్కడ ఏర్పాటు చేసినటువంటి సువార్త సభలు మరి జనవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తారీఖు మరి బస్తిపాడు ప్రాంతంలో మరి ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్ నందు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి జరుగును. అలాగే సుంకేశ్వర రోడ్డు జి సింగవరం ప్రాంతంలో తెలుగు బ్యాప్టిస్ట్ మందిరంలో కూడా ముప్పై ముప్పై ఒకటవ తేదీలలో మరి ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి జరుగును. అలాగే ఫిబ్రవరి నాలుగు ఐదవ తేదీలలో మరి రాజీవ్ గృహకల్పన ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రత్యక్షత సువార్త సభలు ఏర్పాటు చేయడం జరిగినది. అక్కడ కూడా మరి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి జరుగును. అలాగే ఆరు ఏడు తేదీలలో బస్తిపాడు ప్రాంతంలో సువార్త సభలు ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగినది. మరి గమనించండి, ఆయా ప్రాంతాలలో జరుగుతున్నటువంటి యొక్క సువార్త సభల కొరకు మీరు ప్రార్థించండి. మరి మీతో పాటు మీరు కుటుంబాలు, మీ పిల్లలు అందరూ కలిసి రండి. అలాగే ఈ విషయాలను మీ బంధువులకు, మీ స్నేహితులకు కూడా తెలియజేయాలని తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క విషయాన్ని అందరికి తెలియజేసి మీరు మీ కుటుంబాలతో ఈ యొక్క సభలకు విచ్చేసి బలపడి దేవునితో దేవునికి దేవునితో వచ్చేటువంటి దైవికమైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు పొందాలని ప్రేమపూర్వకంగా మీకు పిలుపునిస్తున్నాం. ఈ యొక్క వీడియో ద్వారా, ఈ యొక్క పత్రికల ద్వారా ఆహ్వానాన్ని ఇస్తున్నాం. మరి నా పేరు మరి పాస్టర్ రాజేష్, అలాగే జీసస్ సోల్జర్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు మరి జి రవికుమార్ గారు, అలాగే వెంకటేష్ గారు, అలాగే లాజరన్న గారు మరి పాల్గొన్నారు.